హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. కాంచీపురం పట్టు శారీస్ మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అవన్నీ సేల్ అయినాయి. రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ కస్టమర్స్ కోరిక మేరకు మళ్ళీ కొత్తవి తీసుకొచ్చాము. ఇవి డిజైన్స్ మారినాయి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేసినట్లయితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. మీరు కింద బెల్ బటన్ ప్రెస్ చేసినట్టయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీకు నచ్చిన శారీస్ని ఆర్డర్ పెట్టుకోవచ్చండి. శారీస్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ శారీ వచ్చేసి రత్నావళి కలర్ శారీ ఇది. చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి మెరూన్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. బార్డర్ వచ్చేసి డిజైన్ వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారండి. చాలా బాగుంది శారీ అయితే. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది, చాలా బ్రైట్గా ఉంటుంది ఈ శారీ, అల్టిమేట్గా ఉంటుంది. ఫొటోస్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇవి చాలా బాగా యూస్ అవుతాయి. ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ. దీనికి వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ ఇచ్చారు, ప్యారెట్ గ్రీన్ కలర్ లైట్ ఇచ్చారనమాట. బార్డర్ వచ్చేసి డిజైన్ వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. లీఫ్ డిజైన్ ఇచ్చారు అండ్ డాట్స్ డిజైన్స్ కూడా వచ్చింది వీటి మీద. బార్డర్ మీద కూడా వర్క్ వచ్చింది చూడండి డిజైను. ఈ శారీ వచ్చేసి మెరూన్ కలర్ శారీ, బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారండి. కాంబినేషన్ చాలా బాగుంది ఇది చూడండి. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు వర్క్ వచ్చేసి. ఈ శారీ చూడండి, గ్రీన్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డిజైన్ చూడండి, లీఫ్ డిజైన్ ఇచ్చారు అండ్ డాట్స్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్ అయితే. ఈ కలర్ చూడండి, ఆరెంజ్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు దీనికి. డిజైన్ చూడండి, కింద బార్డర్ మీద వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారండి చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ శారీ ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది వర్క్. బార్డర్ వచ్చేసి light parrot green colour border ఇచ్చారు. డిజైన్ చూడండి, కింద బార్డర్ మీద కూడా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఈ శారీ చూడండి, పెసర గ్రీన్ కలర్ శారీ ఇది. బార్డర్ వచ్చి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. శారీస్ అయితే అసలు వెయిట్ అయితే లేవండి, కట్టుకున్నట్లయితే చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుంది. ఫొటోస్ కూడా ఇవి చాలా బాగా యూస్ అవుతాయి, చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. శారీస్ వెయిట్ అయితే లేవు. పళ్ళు బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా ఏ విధంగా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి.
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. ఇది వచ్చి శారీ బాడీ పార్ట్. పైన వచ్చేసి చిన్న border maroon colour gold colour ఫినిషింగ్తో ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైను. కింద బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైను. చూడండి, బ్లౌజ్ వచ్చేసి border colour maroon colour blouse ఇచ్చారనమాట. దీనికి వచ్చేసి ఇలాగా బార్డర్ కూడా ఇచ్చారు. మనం ఇది హ్యాండ్స్కి కూడా స్టిచ్ ఇచ్చుకున్నట్టయితే చాలా బాగుంటుంది. చూడండి, శారీ బాడీ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. రిచ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. సూపర్గా శారీ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ. దీనికి వచ్చేసి బార్డర్ వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ లైట్ చిన్న బార్డర్ ఇచ్చారు. బార్డర్ డిజైన్ అంతా ఇలా వచ్చింది. చూడండి, పెద్ద బార్డర్ అనమాట. కింద శారీ బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. Leaf design and dots designs కూడా ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. పైన చిన్న బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. ఓపెన్ చేస్తాను చూడండి, రిచ్ పళ్ళు డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. పళ్ళు బార్డర్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి border colour light parrot green colour ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, సారీ బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు. చూడండి, ఈ శారీ వచ్చి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ శారీ. కింద బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారు, లైట్ గ్రీన్ కలర్ ఫినిషింగ్తో. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ ఇస్తారు.
పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారండి. కింద బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. డిజైన్ వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ ఇది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు. బ్లౌజ్ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. ఇది మనం హ్యాండ్స్కి కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. శారీ బాడీ పార్ట్ వచ్చి ఇది. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఓకే, ఈ శారీ చూడండి, orange colour sari, maroon colour బార్డర్తో వచ్చింది. చూడండి, కింద వచ్చేసి పెద్ద బార్డరు, శారీ బాడీ పార్ట్ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. పైన వచ్చి చిన్న బార్డరు. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇదంతా పళ్ళు బార్డర్ అనమాట. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి border colour maroon colour blouse ఇచ్చారండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. ఇది మనం హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట. శారీ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి, ఈ శారీ వచ్చేసి పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు మెరూన్ కలర్ ఫినిషింగ్తో. పెసర గ్రీన్ కలర్ శారీ. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు మెరూన్ కలర్ ఫినిషింగ్తో. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. ఇది మనం హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చూడండి, ఈ శారీ వచ్చేసి పెస గ్రీన్ కలర్ శారీ, మెరూన్ కలర్ వచ్చిందనమాట. ఓకే, ఈ శారీ చూడండి, green colour sari, maroon colour border వచ్చింది. వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా వచ్చింది. ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. బాడీ పార్ట్ డిజైన్ వచ్చేసి చూడండి అదిరిపోయింది. ఇది వచ్చేసి పళ్ళు బార్డరు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి, ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ చూడండి, maroon colour sari, yellow colour కాంబినేషన్తో వచ్చింది. పైన బార్డర్ వచ్చి చిన్న బార్డర్ ఇచ్చారు. శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా ఉంటుంది. కింద బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారు. పళ్ళు డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి yellow colour blouse, border colour అనమాట. గ్రీన్ సారీ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు వర్క్. శారీ బాడీ పార్ట్ వచ్చి మెరూన్ కలర్ శారీ, బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. శారీ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంది చూడండి. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. కాంచీపురం వారి కంచిపట్టు శారీస్ అండి. Design and models, colour combinations చాలా బాగా ఇచ్చారు. వీటి కాస్ట్ వచ్చి 1000 రూపాయలు మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఫ్రీ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రానే రావండి. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ladies all items are available. ఒకసారి విజిట్ చేసి చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. Thank you for watching this video.